మా బేబీ ఫోన్ చేస్తే చెప్పవే.
సరే సరే.
ఎక్కడికెళ్ళవే?
లైనింగ్ క్లాత్ కోసం అరకెళ్ళేసి వచ్చాను.
బస్సు వచ్చి చాలాసేపు అయిందిగా.
ఈ అన్నీ కొనుక్కొచ్చేసరికి బస్సు వెళ్ళిపోయింది. జీప్లో వచ్చాను. పైగా ఈ వర్షం ఒకటి.
ఈడొచ్చిందని ఇంట్లో పడుండు, ఎవడి కంట్లోనే పడకు.
మరి లైన్ కట్టేసి ఉన్నారు అక్కడ, నేను ఎప్పుడు రోడ్డు మీదకి వస్తానా అని.
వినిపించలేనట్టుంది, పిలవమంటావా?
ఎనిమిదో క్లాస్లో నేను నీలాగే ఎగిరిగిరి పడ్డాను. నాలా ఏడ్చే రోజు నీకు దూరంలో లేదు. మ్యాచ్ అయిందా?
ఇది కలర్ వేరుగా ఉంది.
ఈసారి నుంచి నువ్వే వెళ్ళి తెచ్చుకో.
ఏంటో.
రే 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 ఆపరా, నువ్వు ముందు ముక్కేయ్.
ఛ, చేతి నిండా రాణిలు ఉన్నాయి కానీ లైఫ్లోనే ఒక్క రాణి లేకుండా పోయింది మాయ.
ఒరే, అనుభవంతో చెప్తున్నా నేను, పక్కన లేనంతసేపు రాని ఎప్పుడు వచ్చుద్దో అని ఉంటది. వచ్చిన తర్వాత దీని అమ్మాయి ఇది ఎప్పుడు వెళ్ళిపోద్దా అని ఉంటది.
ఇదిగో మాయ, మరి నాకు అనుభవం కావాలి కదేటి ఇంకోటికి చెప్పడానికి.
ఒరే గొడ్ల గోబా, ఎందుకు అంత పెద్దగా అవుతున్నావు?
ఆడికి రాణి కావాలంట.
నాకు సెలికెత్తాను ఓకే.
రారా మురళి, ఓ పూలేద్దాం.
లేదన్నా, బేరం ఉంది.
ఒరే, ఒక పూలు కానీ గెలిచినావు అనుకో, 4 రోజులు ఆటో తోలకలే తెలిసినా.
అలా వచ్చింది అలాగే పోతుందన్నా, ఓపిక ఉంది కదా, కష్టపడతాను.
నువ్వు మంచోళ్ళతో డిస్కషన్లు ఎట్టకరా, మనల్ని చెడగొడతారు, నువ్వు పోసుకో.
ఏటో అంత ఖాళీది.
అయిపోయిందా? వచ్చేస్తున్నాను. సరేనా, వెళ్ళొస్తాను.
కానీ మాటగా మాటరా, ఈ మురళీగాడు మన ఊరు వచ్చింది మొన్న ఈ మధ్య అయినా అందరికీ తల్లో నాలుగైపోయాడు.
అవునవును.
కుర్రాడంటే అలా ఉండాలి. మీరు ఉన్నారు, పేరు చెప్తే పైసా రాలదు. నవ్వకు, ఆ మీరులో నువ్వు కూడా ఉన్నావు. అరే ఇంకో ఆపట్రా.
ఏటా దూకుడు?
సత్య కోసం మాయా.
ఏంటే చేతిలో?
Camera phone.
అదే ఎందుకనే?
ఫోటోలు దిగి ఫేస్బుక్లో పెడతారని.
క్లాస్ పుస్తకాలు ఎలగబెట్టలేరు కానీ మీకు పేజ్ పుస్తకాలు అవసరమా? ఆ ఫోన్ ఇటు ఇచ్చే.
ఏంటి మరి నీ చాదస్తం కాకపోతేను?
21వ శతాబ్దంలో ప్రపంచం సంకనా పోద్దని బెమ్మంగారు చెప్పారు. ఈయన ఉంటావుగా.
ఇప్పుడు ఏం అవ్వలేదు కదా.
ఆల్రెడీ నాకేసిందే, ఇదిగో దీనివల్ల.
సత్య సత్య, మా వదిన్నడి కెమెరా ఫోన్ అట్టుకొచ్చానే.
ఏది?
ఎక్కడా? గుమ్మంకాడ మీ బాబు లాగేసుకున్నాడు.
సర్లే, ఒక్క నిమిషం.
ఇచ్చుడు.
ఏంటి ఇది?
7,000 అంట. ఇంకో 5,000 దాస్తే ఫోన్ కొనేసుకోవచ్చు.
అప్పుడు నీ ఫోన్ నాకు ఇస్తావా?
చూద్దాంలే.
సర్లే కానీ మీ బాబుని అడిగి నా ఫోన్ ఇప్పించవే, మా వదిన గోలెట్టొస్తుంది.
ఏంటి బ్రదర్, నా వాయిస్ బాగుందా? కొత్త విషయం అయినా చెప్పు బాస్. ఇప్పటికీ చెప్పిన వాళ్ళలో
అరే మురళి, ఎప్పుడు ఈ ఎఫ్ఎం గోలేంట్రా బాబు? ఇంతకీ పెళ్లి గట్ట అయిందా?
లేదన్నా.
నన్ను చూడమంటావు ఏంటి? కళ్ళు చెదిరిపోయే గుంటలు ఉంటారు మా సందులో.
అమ్మాయి అంటే కన్ను ముక్కు కాదన్నా, గొంతు. మాటింటే మనిషిని చూడాలనిపించాలి, మాట్లాడుతుంటే పాట వింటున్నట్టుండాలి.
నీ పద్ధతులే కాదు, నీ ఆలోచనలు కూడా చిత్రంగా ఉన్నారు బాబు.
అమ్మా అమ్మా, నా ఫోన్ ఎక్కడుందో చూసావా?
నాకేం తెలుసు ఎక్కడ పెట్టావు?
అబ్బా, అందరికి నా ఫోనే కావాలి. కాస్త మిషన్ ఆప్ ఎక్కడుందో చూడమ్మా, లేట్ అవుతుంది.
లేట్ అవుతుందా? ఎక్కడికి వెళ్తున్నావే?
గోకులాష్టమి కదా, కిట్టయ్యకి నైవేద్యం పెట్టొస్తా.
గుడిలేని దేవుడికి పూజలు నైవేద్యాలు ఏంటో, విగ్రహమే కదా, తీసుకొచ్చి ఇంట్లో పెట్టేయచ్చు కదా.
గుడికి బడికి మనమే వెళ్ళాలి, ఇంటికి తెచ్చేసుకోకూడదు.
అబ్బో, చదువు అవ్వలేదు కానీ ఈ సూతులకేం తక్కువ లేదు.
ఇదిగో ఇక్కడే పెట్టుకుని ఎక్కడెక్కడ వెతుకుతావేంటి?
ఇక్కడెవరు పెట్టారు? ఆ దెయ్యం పెట్టుంటారు.
సత్య, ఆ ఉమా ఆ జాకెట్ ఇవ్వలేదే, ఒకసారి ఫోన్ చేసి కొలతలు అడగవా?
అన్నిటికీ నేనేనా? ఆ ఉమక్క, 34 36 30 కొలతలు కరెక్టేనా? ఏమన్నా మారాయా?
హలో, ఎవరండి? కొలతలేంటి?
ఉమక్క లేదా?
ఆవిడెవరండి? నా పేరు
7 3 6. ఓ 6 3 నొక్కానా? సరిగ్గా చూసి చావచ్చుగా, ఏదో కంగారు. ఆ ఉమక్క,
బేగా నడవే.
ఎందుకే తొందర? కన్నయ్య ఎటో వెళ్ళాడులే.
కన్నయ్య వెళ్ళడు, కానీ మీ అన్నయ్య కాలు తొక్కేసుకుంటాడు.
అన్నయ్య ఎవడే?
అది అది
ఏంటి మెలకలు తిరుగుతున్నావు?
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పుకో చూద్దాం.
గుడికే కదా.
కాదే, నేను మా బేబీని కలుద్దామని వచ్చా.
అంటే నేను ఇప్పుడు ఒకదాన్నే వెళ్ళాలా?
దీని బదులు శుభ్రంగా ఇంటి దగ్గర నుంచి వచ్చినట్టు మొగ్గ కొట్టుకుని రావచ్చు కదరా అన్నయ్య.
ఓరి నీ అబ్బా, కడుక్కున్నాను రా. పాప దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మాత్రం కేరింగ్ ఉంటారు తమ్ముడు.
ఒరే తమ్ముడు, నువ్వు అమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేసి రాపో.
అలాగే అన్నయ్య.
అసలు ఈడెక్కడ దొరికాడే నీకు?
అబ్బా దిష్టి పెట్టకే.
ఈ అందం కోసం నువ్వు ఇంతలా తయారై రావాలా?
పోవే, నాకు ఈడైనా ఉన్నాడు, నీకెవడు లేడు కదా. బేబీ.
ఎవరు మీ ఫ్రెండా? పేరేటి?
సొంగ దుడుచుకో, చెల్లవుద్ది.
ఏంటి బేబీ ఎండలో తిరుగుతున్నావేటి? కలర్ తగ్గినట్టున్నావే.
ఇప్పుడే మా ఫ్రెండ్ని చూసావుగా, అలాగే అనిపిస్తుంది. మీదే చెయ్యేస్తావేటి?
ఉత్త సేయటే ముద్దు కూడా ఎడతా. అసలే ఫుల్గా ప్రిపేర్ అయ్యి వచ్చాను.
ఏటి ఎదవేశాలు? నా దగ్గర కుదిరితే ఏటనుకుంటున్నావు? ముందు జరుగు, దూరం జరుగు. ఇప్పుడు మాట్లాడు, ఏం మాట్లాడాలన్నా.
ఇలా మాట్లాడుకోవడానికి ఇంత దూరం రావడం దేనికి? ఫోన్లోనే మాట్లాడుకోవచ్చు కదా.
గట్టిగా తగిలిందో బేబీ?
కొడితే తగలదేటి మరి? చూడు ఎలా కమిలిపోయిందో.
కమిలిపోయిందేమో మరి, కానీ నీ కలర్లో తెలియట్లేదు.
పెద్దదానికే బేబీ ఉన్నాడని తెగరొచ్చిపోతుంది. నాకొకడు దొరకపోడా ఏంటి? అప్పుడు చెప్తా దాని సంగతి. దొరుకుతాడు కదా, వాణ్ణి నాకు చూపిస్తావు కదా. హలో,
ఏంటండి కొలతలు సరిపోయా?
అయ్యో సారీ అండి, కంగారులో చూసుకోకుండా మీకు చేశాను.
పర్లేదండి, మీ గొంతు బాగుంది. మీ పేరు తెలుసుకోవచ్చా?
గొంతు బాగుందంట, మాట్లాడేది అమ్మ అయితే చాలు. సరే కన్నయ్య, నేను వెళ్తున్నా. చెప్పింది గుర్తుంది కదా, మా వాడిని త్వరగా చూపించు నాకు.
మోదమాంబ ఫ్యాషన్స్ వారి నూతన ప్రారంభోత్సవ ఆహ్వానం. అరకు మెయిన్ రోడ్ దూదుకొండలో నూతనంగా ప్రారంభించబడుతున్న మోదమాంబ ఫ్యాషన్. మోదమాంబ ఫ్యాషన్ మా వద్ద పిల్లలకి పెద్దలకి లేటెస్ట్ వెరైటీ డిజైన్.
రే, ఆ 12వ నంబర్ స్పాన్ రేపు.
ఆ పక్క చూడండి ఒకసారి.
రే, మనకన్ని మిల్లులున్నాయి కదరా, అవి చూసుకోకుండా కొత్తగా ఈ బట్టలు కొట్టేంట్రా?
సత్తమ్మ మిల్లుకి రాదు కదండి.
నువ్వు
ఆ వినపడింది. ఒక్కగానొక్క కొడుకువి నువ్వు. నువ్వేం చేస్తున్నావో ఎవరిని చూస్తున్నావో అంత తెలియకుండా ఏం లేను. ప్రేమించాలంటే పిల్ల అందంగా ఉంటే చాలు, పెళ్లి చేసుకోవాలంటే అంతస్తు కూడా ఉండాలి.
అన్నా 199 రీఛార్జ్ చేయండి.
చేస్తా, నెంబర్ చెప్పు.
9
అన్న 99 రీఛార్జ్ కొంచెం అర్జెంట్ అన్నా.
ముందు ఒకటి చేసిండి అన్న.
నెంబర్ చెప్పమ్మా.
ఒరే, నువ్వు పేక ఆడుతున్నావా చదరంగం ఆడుతున్నావరా? రౌండ్ రౌండ్కి ఎంతసేపు చేస్తున్నావు?
ఏటే ఇలాగ ఆడుతుంటేనే నిన్న నా దగ్గర 1500 దొబ్బేసావు. ఈ రోజు దొబ్బనిస్తానేటే, మందే ఇన్నింగ్స్.
నువ్వు మొక్కేస్తావా మూసేయమంటావా?
నువ్వుండే డిస్టర్బెన్స్.
అరే మురళి, అని లేపు, నువ్వు కూర్చోవచ్చు కదరా.
నాకు రాదన్నా.
అదేట్రా నేను వచ్చాను, జోక్ చేశా.
వీడికి మాత్రం వచ్చేటి ముక్కలు చేతులు పెట్టుకుని సుక్కలు లెక్కెడుతున్నాడు సన్నాసి.
ఇదిగో అమ్మాయ్యా, కంగారు ఎడతా ఆడని చెప్తాను.
బాబు బాబు, అంత మాట అనకరా బాబు, అసలే ఆడే హ్యాండ్స్ లేక అల్లాడిపోతాం.
అలాగన్నా బాగుంది.
అరే ఆడు ముక్కేసేక లేపే.
ఆగమాయా, మీ ఇంటి పైకి కొత్త గుంట వచ్చిందంట కదా, ఊర్లో కుర్రాళ్ళందరూ ఒకటే గుసగుస. ఈ మొక్కల పక్కన దొబ్బి ఆ గుంటకలైనచ్చు కదా.
అని అబ్బా నవ్వామంటే నీ గుడ్లు పీకి ఆమ్లెట్ చేస్తాను అదవా.
ఒరే మురళి, ఇలా ఎవ్వరి వల్ల కాదు కానీ ఆ గుంటను ట్రై చేయరా, పడిపోద్ది.
ఆడు గుంటను చూడ్డు, వింటాడు.
అదేటి?
మనం వీడియో చూసి ప్రేమిస్తాం కదా, ఆడు రేడియో విని ప్రేమిస్తాడు. ఈ చిత్రమైన కాలం.
ఆడియో హిట్ అయ్యి వీడియో ఫట్ అయితే
ఆడింట్లో పెట్టుకుని వింటాడు.
కేక్ వచ్చేసింది.
అసలు ఎందుకే నీ కెమెరా ఫోను?
పద్మ తెలుసు కదా.
పద్మనా?
చిన్నప్పుడు చీముడు ముక్కేసుకొని తిరిగేది. అది మొన్న అరకులో సెల్ ఫోన్ షాప్కి రిబ్బన్ కటింగ్ చేసింది. ఒక్క నిమిషం. హలో.
హలో, నేనండి కాల్ చేసి కొలతలు అడిగారు కదా.
పొరపాటున చేశానని చెప్పాను కదండి, మళ్ళీ మళ్ళీ ఎందుకు కాల్ చేస్తున్నారు?
అయ్యో అది కాదండి, ఒకసారి నేను చెప్పేది.
ఎవరితో మాట్లాడుతున్నావే?
ఎవరు లేరు నాన్న, కస్టమర్ కేర్.
రే పదరా, టైం అవుతుంది.
దామ్మా, ఆమె తిన్నంత నిద్ర వచ్చేసిందా నాన్న?
ఇందాకేం చెప్తున్నాను? పద్మ. పద్మ అంత పాపులర్ ఎలాగైందో తెలుసా? రీల్స్ చేసి.
అంటే ఇప్పుడు నువ్వు వీడియోలు చేస్తావా?
అవును, అదైతే ఎవరో పాడిన పాటలకి పెదాలు కదపాలి. నేనైతే నా పాట నేనే పాడతా, దానికంటే పాపులర్ అవుతా.
అవును, మా అక్క గోయా శేషల్.
నోరు మూయవే కోతి, అది నిజంగానే బాగా పాడుతుంది. నువ్వు పాడవే.
ఇప్పుడు ఎందుకు లేవే?
పాడమంటుంటేను.
అక్క అక్క పాడక్క ప్లీజ్.
పాడవే.
సరే.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధ, ప్రేమ పొంగులా పసిడి వన్నెలే వాడిపోయెను కాదా, రేయి గడిచెను పగలు గడిచెను మాధవుండు రాలేదే, రాసలీలలా రాజు రానిదే రాగబంధమే లేదే, యదుకుమారుడే లేని వేళలో వెతలు రగిలేని రాధ గుండెలో పాపం రాధ.
పాట అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న ఆట ఆడదామా?
ఏమాట?
పొడుపు కథలాట.
సరే.
పుట్టినప్పుడు పొడుగ్గా ఉంటుంది, పోయినప్పుడు పొట్టిదైంది. ఏంటది?
కొవ్వొత్తి.
సత్య, పాటల్లోనే కాదు, నువ్వు పొడుపు కథల్లోనూ సూపరు.
అదినా ఇంకోటి అడుగు.
కట్ చేస్తారు కానీ తినరు. ఏంటది?
కాకా.
కేకా.
నువ్వు కేకా.
సత్తమ్మా, నేను ఒక పొడుపు కథ వేస్తాను, విప్పుతావా?
ఏంటది?
ఆడాడ కూడిన ఊరికి ఉందా మగోడి పేరు, తీపి తీపి కలిసిన ఊబిలో ఉన్నది ఉప్పని నీరు. చెప్పుకో చూద్దాం.
ఏంట్రా అది?